ఓకే అండి, ఇప్పుడైతే ప్లేట్లో అయితే వడ్డిచ్చేద్దాం. రైస్ పెట్టేసుకొని మనం టేస్ట్ అయితే చెక్ చేసుకుందాం. ఓకే అండి, ఎగ్ బిర్యానీ కోసం ఎగ్స్ అయితే బాయిల్ చేసి పైన మొత్తం పొట్టంతా తీసేసి పెట్టేశాను. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక రెండు పావులు నూనె వేసేసుకొని హీట్ చేశాను. ఫస్ట్ ఎగ్స్ ఫ్రై చేసుకుందాం మనం. ఎగ్స్ అయితే ఆయిల్లో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా చేస్తే రబ్బర్ లాగా సాగుతాయి, ఒక్కోసారి పేలే అవకాశం ఉంటుంది కాబట్టి మూత పెట్టేసేద్దాం. ఓకే అండి, ఒక రెండు నిమిషాల తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. తర్వాత మనకి గ్రేవీ కావాల్సిన తర్వాత వేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం వేసాను. కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకొక రెండు నిమిషాలు అయితే అయిపోతాయి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి. అలాగే రైస్ కూడా నానబెట్టేసి పక్కన పెట్టేశాను. కొంచెం బాస్మతి రైస్, కొంచెం నార్మల్ రైస్ మిక్స్ చేసి హాఫ్ అన్ అవర్కి ఎక్కువగానే అయిపోయింది కడిగి పెట్టేసి. అలాగే దీనికోసం వాటర్ కూడా పెట్టాను. గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు వేసేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. సరిపోతుంది ఇలా ఫ్రై అయితే. ఇంకా మరీ ఎక్కువ అయిపోతే మనం తినేటప్పుడు అంత టేస్టీగా ఉండవు, గట్టిగా అయిపోయి రబ్బర్ లాగా అయిపోతాయి అన్నమాట. మరీ చప్పగా ఉన్నా బాగోదు, మరీ ఎక్కువ ఫ్రై అయినా బాగోదు. అయిపోయింది. ఇది ఒక పక్కన పెట్టేసుకుందాం ప్లేటు. మిగిలిన ఆయిల్ ఉంది కదా, దీంట్లో ఇప్పుడు ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఆయిల్ అయితే నేను ముందే సరిపడ వేసాను అనమాట. ఒక రెండు మూడు ఇలాచీ వేసుకుందాం. అలాగే లవంగాలు కూడా వేసుకోవాలి ఒక మూడు నాలుగు. మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలి మసాలాలన్నీ. అవి కొంచెం పేలే అవకాశం ఉంటుంది కాబట్టి వేడి వేడి నూనెలో జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, పెద్ద సైజు టమాటోలు ఒక మూడు, అన్నీ వేసేస్తున్నాను. ఇంకా అవే స్లోగా కుక్ అవుతాయి. నిమ్మరసం మాత్రం పెరుగు వేసినప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి.
ఇదంతా బాగా టమాటాలన్నీ బాగా మెత్తబడిపోవాలి. మూత పెట్టేస్తున్నాను. ఓకే అండి, రైస్ కూడా బాయిల్ అవ్వడానికి వచ్చాయి కదా. దీంట్లో కూడా మనం స్టార్టింగ్లో ఏమైతే వేసామో మసాలాలు అవన్నీ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకోండి. సేమ్ మనం చికెన్ బిర్యానీకి ఎలా అయితే చేస్తామో అలాగే చేసుకోవాలన్నమాట. నీళ్ళైతే బాగా ఉప్పగా ఉండాలి, అప్పుడే రైస్ మనకి మంచి టేస్టీగా వస్తుంది. కావాలంటే కొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు మంచిగా రావడానికి పొడి పొడిగా. సాల్ట్ వేస్తున్నాను. చిన్న స్పూన్తోనైతే నేను దాదాపుగా ఒక ఐదారు స్పూన్లు వేస్తాను, ఎందుకంటే నీళ్ళు ఉప్పగా ఉండాలి. కావాలంటే గ్రేవీలో తగ్గించుకోవచ్చు మనము. వాటర్ బాయిల్ అవుతూ ఉంటుంది. ఓకే అండి, టమాటో ఆనియన్స్ అయితే కొంచెం మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం మైక్స్ పాడైపోయాయి అనమాట, అందుకే నాకు వాయిస్ కొంచెం చిన్నగా వస్తుంది. ఒక టూ డేస్ అడ్జస్ట్ చేసుకోండి మైక్స్ వచ్చేంత వరకు. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గించేసుకోవాలి. మనకి ఇదంతా కూడాను గ్రేవీ లాగా వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇంకా దీంతో మనం రైస్ అంతా కుక్ చేసుకోవాలి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు అన్నీ ఇప్పుడే వేసేస్తాను వన్ బై వన్. ఎగ్స్లో వేసాం కాబట్టి ఆయిల్ ఆల్రెడీ ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. పిల్లలు కొంచెం తక్కువ తింటారు కాబట్టి నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. టమాటోలు పెరుగు వేస్తాం కాబట్టి అది కొంచెం, ఇది మేము స్పైసీ కారం వాడతాము అందుకే కొంచెం ఎక్కువ వేయలేదు, నాలుగైదు స్పూన్లు తగ్గించేసా సరిపోతుంది. సాల్ట్ రైస్లో వేసాము, గ్రేవీకి సరిపడా దీంట్లో వేసుకుందాం. అలాగే ధనియాల పొడి ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి ఆ తర్వాత మనం మిగిలిన వేద్దాం. కొంచెం కొత్తిమీరే ఉంది, ఊరెళ్ళి వచ్చాం కదా, లేవు, తీసుకురావాలి ఈవినింగ్. పుదీనా కూడా లేదు. ఇంకా సండే కాబట్టి ఏదన్నా ఒకటి స్పెషల్ ఉండాలి. మా దీవెన్ బాబు అయితే షూటింగ్కి వెళ్ళారు, మా వారు తీసుకెళ్లారు. అదనమాట, మూత పెట్టేస్తున్నాం. ఓకే అండి, వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకుందాం. సేమ్ బిర్యానీ లాగానే ఉడికించుకోవాలి, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. దాంట్లో కూడా మనకు కావాలంటే నెయ్యి కానీ నూనె, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చేస్తున్నాను.
ఓకే అండి, టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయాయి. చూసారా, ఆయిల్ అయితే పైకి వచ్చింది. దీవెన సైలెన్స్. ఇప్పుడైతే పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక అరకప్ అంతా పెరుగు వేసాను. కొంచెం లెమన్ జ్యూస్ వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది గ్రేవీ కానీ రైస్ అదంతా. ఫైనల్గా రైస్ మీద కొంచెం పిండుదాము. ఫస్ట్ అయితే హాఫ్ అయితే దీంట్లో వేస్తాను గ్రేవీలో. వేడి దాంట్లో వేస్తే ఏం చేదు అవ్వదు, గట్టిగా పిండితేనే చేదు అవుతుంది నిమ్మకాయ. దీన్ని వేడి వేడి దాంట్లో వేస్తే ఏం చేదు అవ్వదు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని గ్రేవీ పచ్చివాసన పోయేంత వరకు పెరుగు కూడా బాగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. మనకి రైస్ కూడా కుక్ అవుతుంది. ఓకే అండి, గ్రేవీ అయితే మనకి బాగా ఉడికిపోయింది. నేను రైస్ కూడా ఆల్రెడీ కుక్ చేసుకోవాలని చెప్పాను కదా, ఆల్రెడీ కుక్ చేసి పక్కన పెట్టేసాను. జల్లి గిన్నెలో వేసాను చూడండి, సెవెంటీ పర్సెంట్ ఉడికింది, కొంచెం పలుకుంది. ఇప్పుడు గ్రేవీ మనం ఒకసారి మిక్స్ చేసుకొని రైస్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటరు ఈ ఆయిల్ తోటి మనకి మిగిలిన ట్వంటీ థర్టీ పర్సెంట్ కూడా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఓకే అండి, స్టవ్ అయితే సిమ్లో పెట్టాను. ఆల్రెడీ రైస్ కుక్ అయింది, గ్రేవీ కూడా ఉడికిపోయింది కాబట్టి కొంచెం ఫ్లేవర్స్ అన్ని రైస్కి పట్టడం కోసం ఇంకొంచెం పలుకుంది కదా, ఇది ఇచ్చుకోవడం కోసమే నేను కుక్ చేస్తున్నాను. మీరు కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు. నేను లైట్గా ధనియాల పొడి వేస్తాను దీనిపైన. గరం మసాలా ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఆల్రెడీ మనం లవంగాలు ఇలాచి రైస్లో వేసాము, దీనిపైన కూడా వేసాం కాబట్టి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మీకు కావాలంటే ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నెయ్యి సరిపోతుంది, సమ్మర్ కాబట్టి మరీ ఎక్కువ తిన్నా దాహం ఎక్కువ అవుతుంది అనమాట. చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్స్ పెట్టేద్దాం. కావాలంటే కొన్ని మనం గ్రేవీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే తీసేటప్పుడు విరిగిపోతే అని కొంచెం భయం ఉంటే కనుక ఇప్పుడు పైన పెట్టేసుకోండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, నేను కొంచెం లైట్గా వేస్తాను. ఓకే అండి, మనకి రైస్ అయితే అయిపోయింది. టేస్ట్ చూసి వడ్డించుకొని ఎలా ఉందో చెప్తాము.
ఓకే అండి, ఇప్పుడైతే ప్లేట్లో అయితే వడ్డిచ్చేద్దాం. రైస్ పెట్టేసుకొని మనం టేస్ట్ అయితే చెక్ చేసుకుందాం.